Hi everyone, welcome to news latest updates. Today's gold rates, gold and silver rates ఏ విధంగా ఉన్నాయనే పూర్తి సమాచారాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా బంగారం ధరలు అయితే మళ్ళీ భగ్గుమన్నాయి. వారం రోజులుగా gold రేట్స్ ప్రతిరోజు తగ్గుతూ వస్తున్న సంగతి తెలిసిందే. కానీ శుక్రవారం ఈరోజైతే బంగారం ధరలు భారీగానే పెరిగాయి. వారం రోజులుగా తగ్గుతున్న వెండి ధరలైతే స్థిరంగా ఉన్నాయి. ముఖ్యంగా హైదరాబాద్లో చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల gold ధర నాలుగు వందలు పెరిగి అరవై ఐదు వేల ఏడు వందల యాభై నుంచి అరవై ఆరు వేల నూట యాభైకి అయితే చేరుకుంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ gold ధర చూసినట్లయితే నాలుగు వందల ముప్పైకి పెరిగి డెబ్బై ఒక వేల ఏడు వందల ముప్పై నుంచి డెబ్బై రెండు వేల నూట అరవైకి చేరుకుంది. ఇక పద్దెనిమిది క్యారెట్ల gold ధర చూసినట్లయితే మూడు వందల ఇరవై రూపాయలు పెరిగి యాభై మూడు వేల ఎనిమిది వందల నుంచి యాభై నాలుగు వేల నూట ఇరవైకి అయితే చేరుకుంది. అలాగే హైదరాబాద్లో స్వచ్ఛమైన బంగారం ధర గత ఆరు రోజుల్లో చూసినట్లయితే ఒక వెయ్యి ఐదు వందల ఇరవై తగ్గగా ఇరవై రెండు క్యారెట్ gold ధర చూసినట్లయితే ఒక వెయ్యి నాలుగు వందలు తగ్గింది. ఇవాళ ఏకంగా నాలుగు వందల పైనే gold రేట్ అనేది పెరిగింది. ఇక వెండి పరిస్థితి చూస్తే ధరలు గత రెండు రోజులుగా స్థిరంగా ఉన్నాయి. కిలో వెండి ధర తొంభై వేలుగా పలుకుతోంది ప్రస్తుతం. ఇక గత వారం రోజుల్లో కిలో వెండి ధర నాలుగు వేలు తగ్గిన విషయం అయితే మనకి తెలిసిందే. ఇక ప్రస్తుతం ధర స్థిరంగా ఉంది. హైదరాబాద్లో ఉన్న బంగారం వెండి ధరలే విజయవాడ, విశాఖపట్నం, అలాగే తిరుపతి పాటు ఇతర నగరాల్లో అయితే ఈ ధరలే పలుకుతున్నట్లు మనకి సమాచారం. అంతేకాక ఇక ఆల్ టైమ్ హై నుంచి చూస్తే బంగారం వెండి ధరలు అయితే భారీగా పడిపోయాయి. ఇక మే ఇరవైన gold రేట్స్ ఆల్ టైమ్ హైకి చేరుకున్న సంగతి తెలిసిందే కదా. ఈ నేపథ్యంలోనే ఆ రోజు ఇరవై రెండు క్యారెట్ gold పది గ్రాముల ధర చూసినట్లయితే అరవై ఎనిమిది వేల తొమ్మిది వందలు కాగా, ఇక ఇరవై నాలుగు క్యారెట్ gold పది గ్రాముల ధర చూసినట్లయితే మనకి ముఖ్యంగా అరవై ఎనిమిది వేల తొమ్మిది వందలు కాగా, ఇక ఇరవై నాలుగు క్యారెట్ల gold పది గ్రాముల ధర డెబ్బై ఐదు వేల నూట అరవై. అక్కడి నుంచి చూస్తే gold రేట్స్ భారీగానే పతనమయ్యాయని అయితే మనకి తెలుసు. ఇక ఆల్ టైమ్ హై నుంచి ఇరవై రెండు క్యారెట్ బంగారం ధర రెండు వేల ఏడు వందల యాభై పడిపోగా, ఇరవై నాలుగు క్యారెట్ బంగారం ధర చూసినట్లయితే మూడు వం మూడు వేలు పతనమైంది. ఇక కిలో వెండి ధర ఆల్ టైమ్ హై నుంచి పన్నెండు వేల రెండు వందలు పడిపోయింది. ఇక ప్రస్తుతం ధర కాస్త పెరిగినా దీర్ఘకాలం కోసం ఇన్వెస్ట్ చేసేవారికైతే ఈ బంగారం వెండి ధరలైతే ఇక మంచి అవకాశంగానైతే మనం చెప్తున్నారు నిపుణులు. దీనికి సంబంధించి ఎలాంటి మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మన ఛానల్ అయితే పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫా ఫాలో అవుతుండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.